Hi friends, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. Premante movie review directed by Navaneeth Sriram and main lead by Priyadarshi, Anandhi, Suma Kanakala and Vennela Kishore. Different love స్టోరీగా వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో తెలుసుకునే ముందు మీరు గనక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్లో ఉన్న కంటెంట్ ని చూసి నచ్చితే సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి. రివ్యూ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టేయండి. స్టోరీ లైన్ వచ్చేసి మాధవ్ అండ్ రమ్య ఒక వింత సిచ్యువేషన్ వల్ల పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. కొన్ని రోజులకు వాళ్ళ మధ్య మిస్అండర్స్టాండింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడే స్టోరీలోకి హెడ్ కానిస్టేబుల్ ఆశా మేరీ ఎంటర్ అవుతుంది. ఆవిడ ఎంటర్ అయిన తర్వాత వాళ్ళ మధ్య అసలు ఏ లవ్ ఉంది, ఏది నిజం అనేదే మూవీ యొక్క twist and core conflict. Story అనేది చాలా సింపుల్, కానీ రియల్ ఎమోషన్స్ ని fun and little fantasy mix చేసి చాలా బాగా చూపించారు. నాకైతే కొన్ని చోట్ల బాగుంది అని ఫీలింగ్ కలిగింది, మరికొన్ని చోట్ల ఎందుకు ఇలా ల్యాక్ చేస్తున్నారని ఫీలింగ్ కూడా కలిగింది. బట్ ఓవరాల్ గా మూవీ అయితే వాచబుల్ మూవీ అని చెప్తా. మూవీ యొక్క ప్లస్ పాయింట్స్ వచ్చేసి కాన్సెప్ట్ చాలా ఫ్రెష్ అండ్ ఫన్ గా ఉంది. ముఖ్యంగా మ్యారీడ్ కపుల్ మిస్అండర్స్టాండింగ్ కి ఒక న్యూ ట్విస్ట్ తీసుకురావడం బాగుంది. అలాగే ప్రియదర్శి అండ్ Anandhi యాక్టింగ్ అయితే సూపర్ అని చెప్పాలి. ఇద్దరు కూడా రియల్ కపుల్ లాంటి ఫీల్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా Anandhi ఒక ఎమోషనల్ సీన్ ఉంటుంది, అద్దరు కొట్టేసింది అందులో. ప్రియదర్శి బిహేవియర్ ని టోటల్ గా చాలా రిలేటబుల్ గా చూపించారు. ఈ సినిమాకి ఇంకొక ప్లస్ పాయింట్ వచ్చేసి Suma కనకాల. ఆమె కంబ్యాక్ మాత్రం అద్దరిపోయిందని చెప్పాలి. ఆమె స్క్రీన్ మీదకి వచ్చిన వెంటనే థియేటర్ లో ఎనర్జీ అయితే పెరిగింది. ఇంకా ఆమె యాక్టింగ్ కానీ కామెడీ టైమింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ అంతే. ఈ సినిమాకి ఇంకొక ప్లస్ పాయింట్ వచ్చేసి ట్విస్ట్ ప్లేస్మెంట్ పర్ఫెక్ట్ గా పెట్టారు. సినిమా మొదలైన 20 నిమిషాల్లోనే కాన్ఫ్లిక్ట్ ని రివీల్ చేసి ఆడియన్స్ ని క్యూరియస్ గా ఉంచడం అనేది సూపర్ అనిపించింది. దానికి తోడు ఇంటర్వెల్ బ్యాంగ్ థియేటర్ లో ఒక్కసారిగా ఫుల్ హై తీసుకొచ్చింది. ముఖ్యంగా యాక్టర్స్ యొక్క హ్యూమర్ అనేది చాలా బాగా వర్క్ అయింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో వచ్చే Priya and Suma and Kishore combo scenes ఏవైతే ఉన్నాయో హిలేరియస్ గా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. మూవీ టెక్నికల్ గా కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. బీజిఎం ఎంగేజింగ్ గా ఉంది. సినిమాటోగ్రఫీ చాలా క్లీన్ గా ఉంది అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయి. Coming to the minus points, ఎందుకో ఎగ్జిక్యూషన్ అనేది అప్ అండ్ డౌన్ అయిన ఫీలింగ్ అయితే కలిగింది. ఐడియా స్ట్రాంగ్ గా ఉన్న డైరెక్షన్ అనేది కన్సిస్టెన్సీ తీసుకురాలేకపోయింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో వచ్చే కొన్ని అన్ఈవెన్ ఫేసింగ్ సీన్స్, కొన్ని సీన్స్ ను అన్నెసెసరీగా ల్యాక్ చేస్తున్నారని ఫీలింగ్. ముఖ్యంగా సుమా గారి రోల్ ఈ సినిమాకి ఆమె ఒక పవర్ఫుల్ ఎసెట్, బట్ చాలా లేట్ ఎంట్రీ అనిపించింది. దానికి తోడు క్లైమాక్స్ లో ఎమోషనల్ గా కనెక్ట్ చేయాల్సింది, అది కాస్త ఎందుకో పెద్దగా వర్కౌట్ అయితే కాలేదు. కనెక్ట్ అయ్యా, బట్ ఏదో మిస్ అయింది అనే ఫీలింగ్ అయితే కలిగింది. కొన్ని సాంగ్స్ చాలా ఫోర్స్డ్ గా పెట్టినట్టుంది, అంటే సినిమా వెళ్ళే ఫ్లోని డిస్టర్బ్ చేసినట్టుగా. ఓవరాల్ గా మూవీ పర్ఫెక్ట్ బ్యాలెన్స్ అయితే మిస్ అయిందనే చెప్తా. ఫన్, థ్రిల్, ఎమోషన్ ఈ మూడు ఎలిమెంట్స్ కూడా అన్ఈవెన్ గా ఉన్నాయి. ఫైనల్ గా ఈ మూవీ చూడొచ్చా లేదా అంటే ఎంటర్టైన్మెంట్ కావాలి అండ్ వీకెండ్ టైం పాస్ కోసం చూస్తే వన్ టైం వాచబుల్ అనే చెప్తా. Feel good love, fresh combo and nice concept. దీనికి తోడు యాక్టర్స్ యొక్క స్ట్రాంగ్ పెర్ఫార్మెన్సెస్. నాకైతే ఎగ్జిక్యూషన్ అనేది మరింత టైట్ అయ్యి ఉండుంటే ఖచ్చితంగా మల్టిపుల్ లాంగ్వేజెస్ లో రీమేక్ అయ్యి రిలీజ్ అయ్యే సినిమా ఇది. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి 2.75 out of 5. Definitely watchable and enjoyable in parts. ఈ రివ్యూ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీలో ఆల్రెడీ ఎవరైనా సినిమా చూసుంటే మీ యొక్క ఆనెస్ట్ ఒపీనియన్ కామెంట్లో చెప్పండి. మరిన్ని హానెస్ట్ రివ్యూల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మళ్ళీ ఇంకొక రివ్యూతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.